తనను తానే మింగి మాయమవుతుంది. తనను తానే మింగి మాయమవుతుంది. ఏమిటది? జవాబు క్యాండిల్. ఈ ప్రపంచంలోని వారందరూ నా బిడ్డలే, కానీ అమ్మా అని నన్నెవరూ పిలవరు. ఏమి చేయాలన్నా ఏమి పొందాలన్నా నాలోనే, ఎటు పోవాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా నా మీదే. నేనెవరిని? ఈ ప్రపంచంలోని వారందరూ నా బిడ్డలే, కానీ అమ్మా అని ఎవరు పిలవరు. ఏమి చేయాలన్నా ఏమి పొందాలన్నా నాలోనే, ఎటు పోవాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా నా మీదే. నేనెవరిని? జవాబు భూమి. పైన పచ్చ ఏనుగు, లోన తెల్ల పీనుగు. పైన పచ్చ ఏనుగు, లోన తెల్ల పీనుగు. ఏమిటది? జవాబు అరటికాయ. గింజ మునుగుతుంది, కాయ తేలుతుంది. గింజ మునుగుతుంది, కాయ తేలుతుంది. ఎవరది? జవాబు వేరుశనగకాయ. గుప్పెడు పిట్ట దాని పొట్టంతా తీపి. గుప్పెడు పిట్ట దాని పొట్టంతా తీపి. ఎవరది? జవాబు బూరె. అనాకాని మేక దాని బొచ్చు నువ్వు పీక. అనాకాని మేక దాని బొచ్చు నువ్వు పీక. ఏమిటది? జవాబు టెంకాయ పీచు. ముద్దుగా నుండును ముక్కుపైకెక్కు, చెవులు రెండు లాగి చెంపనొక్కు, దండి పండితులకు దారి చూపుట వృత్తి. ముద్దుగా నుండును ముక్కుపైకెక్కు, చెవులు రెండు లాగి చెంపనొక్కు, దండి పండితులకు దారి చూపుట వృత్తి. ఎవరది? జవాబు కళ్ళజోడు. కాయ పువ్వు లేని పంట. కాయ పువ్వు లేని పంట. ఏమిటది? జవాబు ఉప్పు పంట. ఇంట్లో మొగ్గ బయటకొస్తే పువ్వు. ఇంట్లో మొగ్గ బయటకొస్తే పువ్వు. ఏమిటది? జవాబు గొడుగు.
పూజకు పనికిరాని పువ్వు, పడతులు మెచ్చే పువ్వు. పూజకు పనికిరాని పువ్వు, పడతులు మెచ్చే పువ్వు ఏమిటది? జవాబు మొగలి పువ్వు. జోడు గుర్రాల మీద ఒకడే రాజు. జోడు గుర్రాల మీద ఒకడే రాజు ఏమిటది? పావుకోళ్ళు. ఇల్లంతా తిరిగి మూలకు కూర్చుంటుంది. ఇల్లంతా తిరిగి మూలకు కూర్చుంటుంది ఏమిటది? జవాబు చీపురు. వాన లేక ఎండ లేక పైరు పచ్చంగా, ఆకు లేక సున్నం లేక నోరు ఎర్రంగా. వాన లేక ఎండ లేక పైరు పచ్చంగా, ఆకు లేక సున్నం లేక నోరు ఎర్రంగా ఏమిటది? జవాబు రామచిలుక. మత్తుగాని మత్తు ఏమి మత్తు? సమాధానం గమ్మత్తు. సినిమా హాలుకి మనతో వస్తుంది, టికెట్ తీసుకుంటుంది, సినిమా చూడదు, మనం చూసి వచ్చే వరకు వేచి ఉంటుంది. సినిమా హాలుకి మనతో వస్తుంది, టికెట్ తీసుకుంటుంది, సినిమా చూడదు, మనం చూసి వచ్చే వరకు వేచి చూస్తుంది ఏమిటది? సమాధానం మన వాహనం. నల్ల కుక్కకు నలు నాలుగు చెవులు. నల్ల కుక్కకు నాలుగు చెవులు ఏమిటది? సమాధానం లవంగం. పొడవాటి మానుకి నీడే లేదు. పొడవాటి మానుకి నీడే లేదు ఏమిటది? సమాధానం దారి. మొగ్గగాని మొగ్గ ఏమి మొగ్గ? మొగ్గగాని మొగ్గ ఏమి మొగ్గ? సమాధానం లవంగ మొగ్గ. తల నుండి పొగ చిమ్ముతుంది కానీ భూతం కాదు. గొంతులో నిప్పులు దాచుకుంటుంది కానీ రాకాసి కాదు. పాకుతుంది కానీ పాము కాదు ఏమిటది? సమాధానం రైలు. బక్క కుక్కకు బండెడు పేగులు. బక్క కుక్కకు బండెడు పేగులు ఏమిటది? సమాధానం మంచం.
అంకటి బంకటి కూర తియ్యగానున్నది ఇంత పెట్టు. అంకటి బంకటి కూర తియ్యగానున్నది ఇంత పెట్టు. ఏమిటది? సమాధానం మీగడ. నరుడుగాని నరుడు ఏమి నరుడు? నరుడుగాని నరుడు ఏమి నరుడు? సమాధానం వానరుడు. చారల చారల పాము, చక్క చక్కని పాము, నూతిలోని పాము, నున్ననైన పాము. ఏమిటది? సమాధానం పొట్లకాయ. అందని వస్త్రంపై అన్ని వడియాలే. అందని వస్త్రంపై అన్ని వడియాలే. ఏమిటది? సమాధానం నక్షత్రాలు. తోవలో పుట్టేది, తోవలో పెరిగేది, తోవలో పోయేవారి కొంగు పట్టేది. తోవలో పుట్టేది, తోవలో పెరిగేది, తోవలో పోయేవారి కొంగు పట్టేది. ఏమిటది? సమాధానం ముళ్ళ మొక్క. ముగ్గురు అన్నదమ్ములకు ఒకటే టోపీ. ముగ్గురు అన్నదమ్ములకు ఒకటే టోపీ. ఏమిటది? సమాధానం తాటికాయ. రాజుగారి తోటలో రోజా పూలు చూసేవారే కానీ లెక్కేసేవారు లేరు. రాజుగారి తోటలో రోజా పూలు చూసేవారే కానీ లెక్కేసేవారు లేరు. ఏమిటది? సమాధానం చుక్కలు. దాస్తే పిడుకులో దాగుతుంది, తీస్తే ఇల్లంతా జారుతుంది. ఏమిటది? దాస్తే పిడుకులో దాగుతుంది, తీస్తే ఇల్లంతా జారుతుంది. ఏమిటది? సమాధానం దీపం వెలుగు. గోడకు గొలుసు పండు. గోడకు గొలుసు పండు. ఏమిటది? సమాధానం లాంతరు. నల్ల స్తంభం పైన నలుగురు దొంగలు. నల్ల స్తంభం పైన నలుగురు దొంగలు. ఏమిటది? సమాధానం లవంగ మొగ్గ.
ఇద్దరు అక్క చెల్లెళ్ళు ప్రపంచం మొత్తం తిరిగి చూసినా ఒకరినొకరు చూసుకోరు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు ప్రపంచం మొత్తం తిరిగి చూసినా ఒకరినొకరు చూసుకోరు. ఏమిటది? సమాధానం కళ్ళు. మారుతట్టు మల్లప్ప నీ ముడ్డి గిల్లప్ప. మారుతట్టు మల్లప్ప నీ ముడ్డి గిల్లప్ప. ఏమిటది? సమాధానం గోరుచిక్కుడుగాయ. ఇవ్వకుండా తీసుకోలేనిది, తీసుకోకుండా ఇవ్వలేనిది ఏమిటది? ఇవ్వకుండా తీసుకోలేనిది, తీసుకోకుండా ఇవ్వలేనిది ఏమిటది? సమాధానం ముద్దు. చిన్న కంచం పెద్ద కంచం నూకబువ్వ నూరు బొట్లు ఏమిటది? సమాధానం చంద్రుడు, మబ్బు, నక్షత్రాలు, వాన. పైన పటారము లోన లొటారము. పైన పటారము లోన లొటారము ఏమిటది? సమాధానం మేడిపండు. కిరీటకము ఉంటుంది కానీ రాజును కాదు, నాట్యము చేస్తాను గాని మయూరిని కాదు. కిరీటము ఉంటుంది కానీ రాజును కాదు, నాట్యము చేస్తాను గాని మయూరిని కాదు. ఏమిటది? సమాధానం నాగుపాము. టిక్కు టిక్కుల బండి టిక్కులాడి బండి, అందరూ వాడే బండి, బ్రేకులు లేని బండి. టిక్కు టిక్కుల బండి టిక్కులాడి బండి, అందరూ వాడే బండి, బ్రేకులు లేని బండి ఏమిటది? సమాధానం గడియారం. పొట్టలో వేలు నెత్తిమీద రాయి. పొట్టలో వేలు నెత్తిమీద రాయి ఏమిటది? సమాధానం ఉంగరం. చక్కగా పెట్టటానికి వీలవుతుంది, తీయటానికి పోతే చెరిగిపోతుంది. చక్కగా పెట్టటానికి వీలవుతుంది, తీయటానికి పోతే చెరిగిపోతుంది ఏమిటది? సమాధానం ముగ్గు. నీళ్ళ నుండి వస్తుంది నీకు.